మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడు జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమను అనుగ్రహించి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిది అధ్యాయము ఇరవై ఐదో వచనం. భయపడటం వల్ల మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉండును. లేఖనాలు సెలవిస్తున్నాయో, భయపడటం వల్ల మనుషులకి ఉరి వస్తుందని, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉంటారని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు మనిషి యొక్క జీవితాన్ని గమనించినప్పుడు ఏదో ఒక భయము వారిని జీవితాన్ని వెంటాడుతుంది. యేసు ప్రభు నమ్ముకొని యేసు ప్రభుని ఆరాధిస్తూ ఆయన సన్నిధికి వెళ్తున్న ప్రజల్లో కూడా అనేక భయాలు, వారి భవిష్యత్తు గురించో, ఎంటాడుతున్న ఆర్థిక సమస్యల గురించో, ఎంటాడుతున్న అనారోగ్య పరిస్థితుల గురించో, నిరుద్యోగ పరిస్థితుల గురించో, గర్భఫలం లేదను, వివాహాలు కాలేదను, మరి ఏది మా జీవితంలో ఇంకా ఈ కార్యం జరగదు అని మనసులో రకరకాల భయాలు ఈరోజు మనిషిని వెంటాడుతున్నాయి. ప్రభు యందు నమ్మి కొంచలేకపోతున్నారు. కాబట్టి కొంతమంది జీవితంలో మనం గమనించినప్పుడు ఈ భయము తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం ద్వారా అది ఉరిగా మారుతుంది. కానీ లేఖనాలు సెలవిస్తుంది, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉంటారు. కనుక ప్రభువునందు నమ్మిక ఉంచు, ప్రభు మీద నువ్వు ఆధారపడు. నువ్వు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుంచి సురక్షితంగా బయటికి రప్పించగల దేవుడు, నీకు క్షేమాన్ని దయచేయగల దేవుడు సర్వోన్నత నా ప్రభువైన యేసుక్రీస్తే. మరి అందువల్ల యోబు భక్తుడు కూడా అంటాడు, యోబు గ్రంథం మూడు అధ్యాయం ఇరవై ఐదు చూసినప్పుడు, ఏది వచ్చునని బహుగా భయపడుతునో అదే నాకు సంభవించినది. చూడండి, మనం గమనించినప్పుడు యోబు ఎవరండి? దేవుణ్ణి ఆరాధించేవాడు, స్తుతించేవాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. ప్రభు సన్నిధిలో అంత యథార్థంగా ఉన్న యోబు జీవితంలో కూడా ఒక భయము, ఎలాంటి భయం? బహుగా భయపడుతుంది, ఏది వచ్చినా బహుగా భయపడుతున్నావు, అదే నాకు సంభవించింది అంటున్నాడు. కనుక ప్రియదేవుడి బిడ్డ, నువ్వు భయపడటం వల్ల అది నీకు ఒక ఉరిగా మారుతుంది. కానీ దేవుని యందు నమ్మిక ఉంచగలిగితే, దేవుని మీద ఆధారపడగలిగితే, సర్వోన్నతమైన దేవుడు నువ్వు ఎటువంటి సమస్యలో ఉన్నా, ఎటువంటి ఉరిగా నీ జీవితం కలిగినా వాటిలో నుంచి బయటికి రప్పించగల దేవుడు నా ప్రభువైన యేసుక్రీస్తు.
మనం గమనించినప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని నలభై రాత్రులు నలభై పగుళ్ళు గొల్యాతు భయము భయంతో మరి అక్కడ ఉన్న రాజు కానీ సౌలు రాజు కానీ సైన్యం కానీ గడగడగడ వణుకుతున్నారు. కారణం ఏంటంటే అతనున్న శక్తిని బట్టి, అతనున్న బలాన్ని బట్టి, అతని యొక్క మాటలను బట్టి, అతనిచ్చే అతను విసిరే సవాళ్ళను బట్టి భయపడుతూ ఉన్నారు. గడగడగడ వణికిపోతూ ఉన్నారు. భయము మరి ఆ గొల్యాతు వారికి ఒక సమస్యగా మారిపోయారు. ఏం అర్థం కాలేదు. ప్రియ దేవుడి బిడ్డ, మనం గమనించినప్పుడు మరి ఆ సమయంలో దావీదు ఒక బాలుడుగా ఉన్నాడు కదా. మనం గమనించినప్పుడు దావీదు భయపడలేదు, కానీ ప్రభువునందు నమ్మిక ఉంచి యెహోవా నామం నేను వస్తున్నాను, ఈ దినము నా దేవుడు నిన్ను నాకు అప్పగిస్తున్నాడని సవాలు విసురుతున్నాడని తనతో. చూడండి, అతను యెహోవా యందు నమ్మిక ఉంచడము, యెహోవా మీద ఆధారపడ్డాడు కనుక గొల్యాతుని జయించగల శక్తిని సర్వోన్నతమైన దేవుడు తనకు అనుగ్రహించాడు. కనుక ఆ వారందరూ గొల్యాతు అనే బాధ నుంచి సురక్షితంగా బయటపడ్డారు. కారణం ఏంటంటే దావీదు భయపడలేదండి. దావీదు యెహోవా యందు నమ్మిక ఉంచాడు కనుక మరి యొక్క ప్రజలందరినీ ఆ గొల్యాతు అనే సమస్య నుంచి సురక్షితంగా బయటకు పట్టగలిగారు. వారందరూ సంతోషించి ఆనందంగా స్తుతిగానాలు పాడి ప్రభువుని ఘనపరిచారు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం అంటున్నా ప్రియ, నీ దేవుడు నీ జీవితంలో కూడా ఎటువంటి భయము, శత్రువు నీ మీద సవాలు విసురుతున్నాడా? శత్రువు నీ మీద రకరకాలుగా వస్తున్నాడా? శత్రువు నిన్ను భయపెడుతున్నాడా? శత్రువు నీ రకరకాల మాటలు మాట్లాడుతున్నాడా? మౌనంగా ఉండి భయపడొద్దు. యెహోవా యందు నమ్మిక ఉంచు, యేసు మీద నువ్వు నమ్మిక ఉంచు. ఆయన నిన్ను వెంటాడుతున్న ఆ సమస్య నుంచి సురక్షితంగా బయట నడిపించగల సర్వోన్నతమైన దేవుడు ఆయన. మనం గమనించినప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోల యొక్క జీవితాన్ని కూడా వారు గమనించినప్పుడు వారిని ఒక భయంకర భయపెడుతున్నారు. వారు దేవుని యొక్క సన్నిధిలో మరి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మరి ఏ విగ్రహంలో మొక్కకుండా ఏటువైపు చూడకుండా ప్రభుతోనే జీవిస్తూ ఒక నమ్మకం కలిగిన వారిని వారిని అంటున్నారు. మరి ఆ విగ్రహానికి ఆ ప్రతిమకి మొక్కాలంటే ఇదిగో మేము ఆ మంటల్లో పడి మరి మా దేవుడు కాపాడకపోతే చనిపోయినా చనిపోతాం, కానీ మేము ఆ ప్రతిమ మొక్కమని చెప్పేసి వాళ్ళు ఎప్పుడైతే సవాళ్ళు విసిరారో ప్రియ దేవుడి బిడ్డ మనం గమనించినప్పుడు వారి జీవితంలో మరి ఆ ఏడుమగల అగ్నిలో పడేస్తే మరి వారితో పాటు నాలుగు వ్యక్తిగా నా ప్రభువైన యేసుక్రీస్తు కూడా అక్కడుండి వారిని అగ్ని నుంచి సురక్షితంగా కాపాడారు. కనుక ప్రియ దేవుడి బిడ్డ, నువ్వు ఆత్మ సంబంధంగా జీవిస్తున్నప్పుడు ఒకవేళ శరీరానుసారం నీ జీవితంలో కలిగితే, లోకం నీ జీవితంలోకి వస్తే నువ్వు లోకానికి రాజీ పడకుండా ప్రభువునందు నమ్మికుంచి ప్రభు మీద ఆధారపడుతూ ఒక ప్రార్థన అనుభవం కలిగి నీ జీవితంలో ఉండగలిగితే నా దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానం నిలబెట్టగల దేవుడు ఆయన. ఇదిగో ప్రభు నీ ద్వారా ప్రభు నామం ఘనపరచబోతుంది, నీ ద్వారా ప్రభు నామం మహింపరచబడాలి. కనుక కనుక నీవు దేవుని నమ్మిక ఉంచగలిగితే నీకు అగ్ని లాంటి శరలు రావచ్చు, అగ్ని లాంటి సమస్యలు రావచ్చు, వీరిని సురక్షితంగా కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడి ఇదిగో నీకు గొప్ప ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహించగలడు. దేవుడు నిన్ను ఒక ఉన్నత స్థానము, నీకు గొప్ప గొప్ప గౌరవ ప్రధాన్ని సర్వోన్నతమైన దేవుడు అనుగ్రహించగలడు. కనుక వస్తున్న శ్రమను బట్టి లోకానికి రాజ్యపడొద్దు. లోకం వైపు నీ జీవితాన్ని చూడకుండా నువ్వు ప్రభు మీద నమ్మిక ఉంచు. నా దేవుడు నిన్ను ఒక ఉన్నత స్థానంలో ప్రభు నిలబెట్టునుగాక. చూడ, మనం చూసినప్పుడు దానియేలును కూడా సింహం బోలు వేశాడు. అయితే సింహాలు ఏం చేయలేకపోయినా కానీ ఏం చేసింది, దానియేలును కూడా సురక్షితంగా దేవుడు కాపాడు. ఎందుకంటే దానియేలు ఎవరంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ప్రార్థన అనుభవం కలిగిన వాడు. తన ప్రార్థన, దేవుని యందు భయభక్తులు తను ఏం చేసిందంటే సురక్షితంగా కాపాడగలిగింది. సింహాలు ఏమి చేయలేకపోయాయి. ప్రియ దేవుడి బిడ్డ, నీ ప్రార్థన ముందు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభువుకు నువ్వు భయపడగలిగితే ఏ శత్రువు నిన్నేం చేయలేవు, ఏ సమస్యలు నిన్నేం చేయలేవు, ఎవరు నిన్నేం చేయలేరు. ఇదిగో ఒకవేళ సమస్యలు కలిగిన దాంట్లో నుంచి నా దేవుడు సురక్షితంగా ఆయన కాపాడగల సర్వోన్నతుడు. కారణం ఏంటంటే నీవు యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నావు, యేసు యందు నమ్మిక ఉంచు. ఇంతవరకు ఏ విషయంలో భయపడ్డావో ధైర్యంగా నువ్వు నిలబడు, ధైర్యంగా ప్రార్థన చేయి, ధైర్యంగా ప్రభు సన్నిధిలో నిలబడు. నా దేవుని జీవితంలో అద్భుతం జరిగిస్తారు. చాలామంది అంటే ఎక్కువ మేము ప్రార్థన చేస్తే మాకు శోధనలు వస్తున్నాయి అంటే, ప్రార్థన చేస్తే శోధనలు రావటం కానీ నువ్వు ప్రార్థన చేస్తే ఇది అపవాదిని అద్దె నుంచి వాడు పారిపోతాడు. అపవాది నుంచి నువ్వు జయించగలవు. కనుక ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తుంటే చిన్న చిన్న శోధనలు రావచ్చాము, అపవాది నిన్ను భయపెట్టచ్చు. కానీ మరి చూడండి, మనం గమనించినప్పుడు దానియేలు సింహం బోలను వేశారు కదా, సింహాలు ఏం చేయలేకపోయాయి. పెద్ద సెరే కదా, పెద్ద సమస్యే కదా. నువ్వు కూడా ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రభునందు నిలబడు, ప్రార్థన ఆపుకాకు. శోధనలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయని. ఎందుకంటే ఆ శోధనలో ఆ సమస్యల ద్వారానే దేవుడు ఒక అద్భుతం జరిగించబోతాడు నీకు. దేవుడు ఒక ఆశ్చర్యకరము ప్రభు జరిగించగల దేవుడు ఆయన. కనుక ప్రియ దేవుడి బిడ్డ, యెహోవా యందు నమ్మికుంచువారు సురక్షితంగా కాపాడబడతారు, రక్షిస్తాడు ఆయన. కనుక మీ యొక్క దానియేలు సింహం బోను నుంచి నడి రప్పించే సర్వోన్నతమైన దేవుడు.
దానియేలు గొలియాతును జయించడానికి శక్తినిచ్చాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల యొక్క జీవితంలో మనం గమనించినప్పుడు వారు అగ్ని నుంచి రక్షించిన సర్వోన్నతమైన దేవుడు. ఇంకా మనం గమనించినప్పుడు సౌలు యొక్క జీవితాలను కూడా, పౌలు యొక్క జీవితాన్ని కూడా గమనించినప్పుడు వారి యొక్క విషపూరితమైన సర్పం నుంచి దేవుడు ఏం చేశాడు? రక్షించినప్పుడు అంటున్నారు, ఇతను దేవదూత, ఇతను దేవుడు అని చెప్పేసి అక్కడ అతన్ని ఘనపరుస్తున్నారండి. ప్రియ దేవుడి బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఆయన యందు నమ్మిక ఉంచగలిగితే ఎటువంటి సమస్యలు నీ జీవితంలో వచ్చినా, ఎటువంటి ప్రాణాపాయకర పరిస్థితులు వచ్చినా అవి నిన్నేమి చేయలేవు. ఎందుకంటే ఆయన యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా కాపాడబడతారు, సురక్షితంగా రక్షించబడతారు. ఆయన నీకు తోడై ఉండి గొప్ప కార్యం జరిగించుటకు శక్తివంతుడు. ఇంతవరకు ఏ విషయంలో అధైర్యపడి భయపడి ఒకవేళ ఒక ఉరిగా మారిందో, సమస్యగా మారిందో, ఇంతవరకు నీ సమాధానం లేదో, ఇంతవరకు నెమ్మది లేకుండా నీ జీవితం కొనసాగుతుందో, ఈ ఉదయకాల వాక్యం అంటున్న నీవు ఇదిగో వారి జీవితంలో అద్భుతం చేసిన దేవుడు నీ జీవితంలో కూడా దేవుడు ఆశ్చర్యంగా జరిగించబోతున్నాడు. నువ్వు యెహోవా యందు, యేసు యందు నమ్మిక ఉంచు. నువ్వు నిన్ను వెంటాడుతున్న ప్రతి సమస్య నుంచి నా దేవుడు సురక్షితంగా ప్రభు కాపాడునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువానికి స్తోత్రాలు స్వామి. తండ్రి, మాతో మీరు ధైర్యంగా మాటలు మాట్లాడేందుకు స్తోత్రాలయ్యా. యెహోవా యందు నమ్మికుంచువాడు సురక్షితంగా ప్రభా రక్షించబడతారని మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు తండ్రి, నీకే స్తోత్రాలు స్వామి. నీ యందు నమ్మిక ఉంచి ఎవరైతే ఏ భయంలో ఉన్నారయ్యా, ఏ సమస్యలో ఉన్నారో ప్రభు నీకే స్తోత్రాలయ్యా. నీ యందు నమ్మిక ఉంచుకున్న ఉదయకాల సమయంలో వారిని సురక్షితంగా మీరు కాపాడండి అయ్యా, సురక్ష రక్షించండి అయ్యా. వారున్న చెరలో నుంచి, వారున్న సమస్యల నుంచి, వారిలో ఉన్న భయాల నుంచి, వారిలో ఉన్న బంధకాల నుంచి యేసు నామములో మీరు రక్షిస్తున్నందుకు స్తోత్రమయ్యా. వారిని కాపాడుతున్నందుకు స్తోత్రమయ్యా. వారికి విడుదల దయచేస్తున్నందుకు స్తోత్రాలు స్వామి. యేసయ్యా, ఇంతవరకు అధైర్యంగా ఉన్నారేమో ప్రభువానికి స్తోత్రమయ్యా. ధైర్యపరిచినందుకు స్తోత్రాలు స్వామి. వారిలో ఉన్న సమస్త భయాలను తీసివేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.